Hello everyone, welcome to Food with Lavanya. ఈరోజు వచ్చేసి మనం ప్రిపేర్ చేసేపోయే రెసిపీ పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. అది నిమ్మకాయ పులిహోర, lemon rice. సో దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాం. ఫస్ట్ నేను ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసి దానిలోనికి ఫస్ట్ పల్లీలని ఫ్రై చేశాను. సో ఇప్పుడు అవి ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అవి మనకు సిమ్లో పెట్టి బాగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి, లేకపోతే లోపల పచ్చిదనం అనేది అలానే ఉంటుంది. సో అవి ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేశాను. సో వాటిని బాగా సిమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత మిర్చి యాడ్ చేస్తున్నాను. ఒక ఫోర్ టు ఫైవ్ మిర్చి తీసుకున్నాను నేను. సో వాటిని కూడా ఫ్రై అయినిస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దానిలోనికి మనం కరివేపాకు అనేది యాడ్ చేస్తున్నాము. అంతే, ఇప్పుడు మనకి పులిహోరకి కావాల్సిన పోపు రెడీ అయిపోయింది. సో ఫైనల్గా అవి ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో దించే ముందు మాత్రమే కొంచెం పసుపు యాడ్ చేయాలి, లేదంటే ఆ పసుపు అనేది మాడు వాసన అనేది వచ్చేస్తుంది. అందుకే దించే ముందు పసుపు యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. నెక్స్ట్ నేను ముందుగా ఒక టూ గ్లాసెస్ రైస్ అనేది కుక్ చేసుకుని పెట్టుకున్నాను. పులిహోరకి ఎప్పుడు రైస్ ముందుగానే ప్రిపేర్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. సో రైస్ చల్లారిపోయిన తర్వాత దాన్ని నేను ఒక గిన్నెలోకి తీసుకుని కలుపుతున్నాను. సో అది లూమ్స్ లేకోకుండా పడిపొడిగా ఉండేలాగా చూసుకోవాలి, ఎందుకంటే మనం పోపు వేసిన తర్వాత మిక్స్ చేయడం కంటే ముందే అది పొడిపొడిగా ఉండేలా చూసుకొని మిక్స్ చేసుకుని అప్పుడు మనం పోపు కలిపితే పులిహోర అనేది పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుంది మనం పోపును కలిపేటప్పుడు. సో అందుకని ఆ విధంగా కలిపి ఉంచుకున్న రైస్లో ఈ పోపు అనేది పులిహోర తాలింపు అనేది యాడ్ చేస్తున్నాను. సో కొంచెం హార్డ్గా ఉంది, చేయి కాలుతుంది. సో అందుకని అలా స్లోగా అనేది నేను మిక్స్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా పులిహోరని మనం బాగా చేత్తోనే మిక్స్ చేసుకోవాలండి. పులిహోర ఎప్పుడైనా చేత్తో ఎంత బాగా కలిపితే అంత బాగా కలుస్తుంది, గరిట పెడితే పర్ఫెక్ట్గా అనేది మిక్స్ అవ్వదు. సో ఫైనల్గా మనం దీనిలోనికి ఒక one and half to two, పెద్ద సైజు అయితే వన్ అండ్ హాఫ్ లెమన్ సరిపోతుంది, చిన్నవైతే ఒక టూ లెమన్స్ తీసుకోవచ్చు. సో నేను ఇప్పుడు లెమన్ అనేది తీసుకుని దానిలోనికి ఈ లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసి మిక్స్ చేయటం అనేది జరుగుతుంది.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఒక one and half medium size లెమన్ని తీసుకుని ఒక వన్ అండ్ హాఫ్ లెమన్ని జ్యూస్ పిండేసి నేను దానిలో మిక్స్ చేస్తున్నాను. సో మీరు కూడా మీ సైజు, మీ లెమన్ క్వాంటిటీ సైజుని బట్టి మీరు చూసుకుని జ్యూస్ అనేది యాడ్ చేసుకోండి. సో నేను పోపులోనే సాల్ట్, పసుపు అనేది యాడ్ చేసేసాను. సో ఇప్పుడు ఫైనల్గా ఈ లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసి మళ్ళీ బాగా మిక్స్ చేస్తున్నాను. సో పులిహోర ఎప్పుడైనా ఎంత బాగా కలిపితే ఆ ఉప్పు, లెమన్ జ్యూస్ అనేది అంత బాగా రైస్ మొత్తానికి పడుతుంది. సో కొంచెం ఎక్కువసేపే బాగా కలుపుకోవాలి మనం పులిహోర ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకున్నా సరే. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా పులిహోరను మిక్స్ చేస్తాను. అంతేనండి, మనకి yummy yummy tasty lemon rice ready అయిపోయింది. మరి మీకు కూడా మా రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేయండి, మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి.
Thanks for watching. Please support our channel. Like, share and subscribe. Thank you.